అందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నను వాళ్ళే బతకలేని బడిపంతులు అంటున్నారు. పూర్వం గురువుకి శిష్యుని దండించే అధికారం ఉంది, కానీ ఇప్పుడు ఆ అధికారం లేదు. పెద్దవాళ్ళు కూడా భయం చెప్పమనేవాళ్ళు, తల్లిదండ్రులు కూడా ఏమనేవాళ్ళు కాదు. ఇప్పుడు విద్యా వ్యవస్థ ఏ పని చేయటానికైనా సామధాన భేద దండోపాయాలు పనిచేస్తాయి. ఇప్పుడు విద్యా వ్యవస్థ ఎలా ఉందంటే సామం దానంతోనే ఉంది. సామం అంటే బ్రతంలాడి పాఠాలు చెప్పడం, దానం అంటే ఏ ఇంటర్నల్స్ రికార్డు వర్కో మార్కులు వేస్తారని ఎదురు చూడడం. ఇక భేదం దగ్గరికి వచ్చేసరికి దుర్భాషలాడారని, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడారని గురువుల మీదకి తల్లిదండ్రులు దండెత్తున్నారు. ఆ తర్వాత ఇక దండంతో అసలు పనే లేదు, అది చాలా చాలా తక్కువ. ఎవరైనా గురువు విద్యార్థిని దండిస్తే తల్లిదండ్రులు భయపెడుతున్నారు గురువుని. ఆ గురువు మీద పుంఖాను పుంఖాలుగా ఒక పది పదిహేను వీడియోలు తీయటం జరుగుతుంది. అదే విద్యార్థి గురువుని ఏమన్నా మారుపేర్లు పెట్టినా ఏం చేసినా పట్టించుకునే వాళ్ళు లేరు. ఉపాధ్యాయులు కానీ లేకపోతే హెడ్ మాస్టర్లు కానీ ప్రిన్సిపాల్ కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి పిల్లల ఎదుట గురువుల్ని తోలనాడటం, తిట్టడం లాంటివి చేయొద్దు. నాకు తెలిసిన ఒక సన్నివేశం, ఒక ఇన్సిడెంటు నేను చూసినటువంటిది ఏమిటంటే, ఒక ఏడో తరగతి చదివే విద్యార్థిని గురువు మందలించడం జరిగింది. వాడు వెళ్ళి వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు. ఆయన ప్రిన్సిపాల్తో పది పదో తరగతి ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళని తీసుకొచ్చి పిల్లల్ని తిట్టిస్తున్నారు, కొట్టిస్తున్నారు, ఇలా అయితే మా పిల్లల్ని స్కూల్లో ఉంచం, తీసుకెళ్తాం అని చెప్పి అన్నాడు. అని పిల్లవాడి వైపు తిరిగి, ఇక మీదట నేను ఎవరైనా ఏమైనా అంటే నాతో చెప్పు, నేను చూసుకుంటాను అన్నాడు. అది స్కూల్లోనే, ప్రిన్సిపాల్ ఎదుటనే. మరి ఆ తండ్రే అలా అంటే ఇక ఆ విద్యార్థి గురువు మాట కాదు కదా, తండ్రి మాట కూడా వినడు. ఏదైనా ఉంటే ఆ పిల్లవాడు చూడకుండా వచ్చి ప్రధానోపాధ్యాయునితోనో ప్రిన్సిపాల్తోనో ఏదో మాట్లాడాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా ఉండరా అని చెప్పి ఆ విద్యార్థిని కూడా తండ్రి మందలించవచ్చు, తప్పులేదు. అందుకే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అంటారు, తల్లి బుగ్గగిల్లి త్రాగింపదా ఉగ్గు అని. అంటే ఒక ముప్పై పాతిక సంవత్సరాల నాడు పిల్లలకి జీర్ణకోశం శుద్ధి పడాలని ఆముదం తాగించేవాళ్ళు. ఆముదం తాగించేటప్పుడు ఒకటి రెండు రోజులు వాడు బాగానే నోరు తెరుస్తాడు. తర్వాత వాడికి అర్థమైపోద్ది, నోరు బిగబడతాడు. తల్లి ఏం చేస్తుందంటే బొగ్గ మీద ఒక చిటికేసి వాడిని ఏడిపించి ఆముదం నోట్లో పోస్తుంది. ఎందుకంటే వాడి శ్రేయస్సు కోసం, వాడి ఆరోగ్యం కోసం. మరి అలాగే గురువు కూడా విద్యార్థి యొక్క శ్రేయస్సు కోసం బాగుపడటానికి, క్రమశిక్షణ నేర్పటానికి ఏదైనా ఒక మాట అన్నా ఒక దెబ్బ కొట్టినా అది తప్పు లేదు. కానీ ఈ రోజుల్లో అది తప్పుగా ఎంచుతున్నారు. మరి ఇంట్లో ఇద్దరు పిల్లల్ని సముదాయించుకోవడమే కష్టమైనప్పుడు క్లాసులో ముప్పై నలభై మంది పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు తలా ఒక మనస్తత్వంతో ఉంటారు, తలా ఒక స్థాయిలో ఉంటారు, అందరూ ఒకే స్థాయిలో ఉండరు. అలాంటి వాళ్ళని దారికి తేవడం అంటే టీచరు కష్టపడాల్సే ఉంటుంది. మరి అయితే టీచర్కి ఓపిక ఉండాల్సిన మాట నిజమే, కానీ దానికి కూడా ఒక హద్దు ఉంది కదా. అందుకని మరి తరగతి గదిలో తలరాతలు మార్చేటటువంటి గురువుల్ని తల్లిదండ్రులు గౌరవించండి, చేయూతనివ్వండి. మరి భావి భారత పౌరులు కూడా గురువుల మాట వినాలి, చెప్పినట్లు నడుచుకొని చదవాలి. వారి గురువులు కూడా తీసుకునే జీతానికి న్యాయం చేయాలి. అన్నీ అలా సక్రమంగా నెరవేరినప్పుడే శీలేన శోభతే విద్య.